సో, ఒక ప్రాఫిటబుల్ Dairy Farm పెట్టాలి అంటే ఫ్రమ్ స్క్రాచ్ ఎంత ఇన్వెస్ట్‌మెంట్ కావాలి? ఎంత పర్సనల్ కావాలి?
Dairy farm చేస్తున్నప్పుడు హ్యాండ్స్ ఆన్ ఉండటం చాలా ఇంపార్టెంట్ అంటానండి. మీరు పౌల్ట్రీ ఇండస్ట్రీ చూస్తే, poultry industry is done with one level of seriousness in India, but dairy ఇంకా ఆ లెవెల్లో లేదు, especially the production of milk ఆస్పెక్ట్లో. There we have to get first genetics అండి. జెనెటిక్స్ కరెక్ట్గా లేదనుకోండి, మీకు ఎంత ఫుడ్ పెట్టినా, ఎంత మంచి ఫాడర్ పెట్టినా కానీ ఆ మిల్క్ అవుట్పుట్ రాదు. సో జెనెటిక్స్ కరెక్ట్గా ఉండాలి, ఫీడ్ కరెక్ట్గా ఉండాలి, రైట్ కాస్ట్లో ఫీడ్ ఇవ్వాలి మనము. సో ఈ things one by one sort చేస్తే అప్పుడు ప్రాఫిటబుల్ Dairy ఫామ్లోకి వెళ్తాండి.
ఎంత ఇన్వెస్ట్‌మెంట్ ఉంటుంది sir?
25 to 30 lakhs is a good investment. At that level, we want to show profitability. So first, before you start a dairy farm, capital infrastructure మీద తక్కువ అమౌంట్ ఫస్ట్ పెట్టమంటాను. సింపుల్ గా షెడ్స్ చేసేసుకున్నా పర్వాలేదండి. ఫస్ట్ స్లోగా దాన్ని ఇంప్రూవ్ చేయొచ్చు. వైల్ you see success, వాటి మీద investments can also be gradual. Large working capital అయితే ఉండకూడదని అనుకుంటున్నానండి అట్ స్మాల్ స్కేల్ ఫామ్. తర్వాత as you figure it out, you can take it to slightly larger sizes also.